ఈవేళ dharmaacharana భక్తి ఛానల్ ద్వారా చిరంజీవి సీజల్ గురించి, అమ్మాయిలో ఉన్నటువంటి శ్రద్ధ గురించి తెలియపరచడం కోసం నరసాపురం పట్టణం కోల శ్రీనివాస్ కళ్యాణ్ ఇందిరా ప్రియదర్శిని దంపతుల యొక్క కుమార్తె చిరంజీవి సీజల్ ఎన్నో నాట్య ప్రదర్శనలు చేయడం జరిగింది. ఈ అమ్మాయిలో ఉన్నటువంటి వ్యక్తిగత శ్రద్ధ, తల్లిదండ్రులు ఉన్నటువంటి ప్రోత్సాహం, అలాగే చిరంజీవి యొక్క అన్న తుషిత్ సిద్ చూపించేటువంటి శ్రద్ధ, ఈ కుటుంబ సభ్యులతో మనం అందరం కలిసి వాళ్ళ చక్కగా అమ్మాయి గురించి చక్కని వీడియో ఒకటి తయారు చేయడం జరుగుతుంది. ఇలాంటి పిల్లలు మన ఇళ్లలో కూడా చాలామంది ఉంటారు. వాళ్ళల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఏదైతే పిల్లలకు నేర్పిస్తే వాళ్ళ జీవితంలో ఉద్ధతిని పొందుతారు, అటువంటి ఆలోచన తల్లిదండ్రులకు కలగడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే అది తల్లిదండ్రుల శ్రద్ధ ఉండడం పాటు పిల్లల యొక్క ఏకాగ్రత, సునిశిత దృష్టి కూడా ఉండడం చాలా విశేషం. ఇది తల్లిదండ్రులకు ఉండడమే కాదు, చిరంజీవికి కూడా చాలా శ్రద్ధతోటి చక్కగా ఎన్నో చోట్ల, ఎన్నో రాష్ట్రాల్లో, పుణ్యక్షేత్రాల్లో చక్కగా ఈ చిరంజీవి చక్కని నాట్య ప్రదర్శన చేయడం జరిగింది. అలాగే వీడికి నేర్పినటువంటి కుమారి వలవల అనంతలక్ష్మీదేవి గారు ప్రత్యేక శ్రద్ధతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం అనేది జరుగుతుంది. అటువంటి చిరంజీవి మీద ప్రత్యేక శ్రద్ధ, dharmaacharana మనం ప్రత్యేకించి భక్తి ఛానల్ ద్వారా ఇలాంటి పిల్లల్ని ప్రోత్సహించే సదుద్దేశంతో వీరి స్వగృహానికి రావడం జరిగింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చిరంజీవి, మీ అమ్మాయి చక్కగా చాలా చోట్ల నృత్య ప్రదర్శనలు ఇచ్చిందని, అలాగే ఎక్కడెక్కడో పుణ్యక్షేత్రాల్లో కూడా వెళ్ళి అమ్మాయి చక్కగా నృత్య ప్రదర్శన ఇచ్చిందనే విషయం మాకు తెలిసింది. చాలా సంతోషం ఇది. ఈ అమ్మాయికి ఏ వయసులో మీరు నృత్య ప్రదర్శనలకి తీసుకువెళ్ళడం, ఏ గురువుని ఆశ్రయించి చేయడం జరిగింది, అలాగే మీ యొక్క కుటుంబ విషయం, మీ పేరు, మీ భార్య పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు ముందుగా తెలియపరిచి అవన్నీ కూడా మా dharmaacharana భక్తి ఛానల్ ద్వారా అమ్మాయి యొక్క వ్యక్తిగతమైనటువంటి ఇంట్రెస్ట్, శ్రద్ధ, ఆ శ్రద్ధ కలగడం కారణం గురించి తెలియపరచండి.
నమస్తే అండి, నా పేరు కోల శ్రీనివాస్ కళ్యాణ్, నా భార్య పేరు ఇందిరా ప్రియదర్శిని, మా బాబు తుషిత్ సిద్ధు, పాప సీజల్ అండి. పాపకి 5వ సంవత్సరం నుంచి ఈ కూచిపూడి భరతనాట్యం నేర్పించడం జరుగుతుందండి. మా పాప డ్యాన్స్ టీచర్ గారి పేరు ఆదిపరాశక్తి నిత్యనికేతన్ నరసాపురం అండి. కుమారి వలవల అనంతలక్ష్మీదేవి గారు.
మీ అమ్మాయికి విద్య నేర్పినటువంటి గురువు గారు కుమారి అనంతలక్ష్మీదేవి గారు, మీ పిల్లలతో ఉండేటువంటి సఖ్యత,
మేడం గారికి సీజల్ అంటే చాలా ఇష్టం అండి. మా పాపని చాలా శ్రద్ధతో ఆవిడ చూడటం జరుగుతుందండి. అలాగే అనేక చోట్లకి మా పాపని తీసుకెళ్ళి ఇలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగిందండి. ప్లస్ ఆవిడ వల్ల మేము అనేక పుణ్యక్షేత్రాల్లో దర్శనం బాగా చేసుకోగలిగాము. మేడం గారికి గురించి చెప్పుకోవాల్సిన విశేషాలు చాలా ఉన్నాయండి. అందులో ముఖ్యంగా రెండు చెప్తాను. మేడం గారు అనేక రాష్ట్రాలలో కొన్ని వేల అంటే 5,000 పైబడి ఈ ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగిందండి. పాప సీజల్తో పాటు అక్కడ నేర్చుకునే పిల్లలందరితో పాటు కూడా మేడం గారు చాలా అంటే చాలా ఆప్యాయతగా ప్రేమగా ఉండి ప్రోత్సహిస్తూ ఉంటారు ప్రతిదానికి. ఇంకో విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మేము ఎక్కడ నరసాపురం, ఎక్కడ కాశీ, ఎక్కడ అయోధ్య, నైమిశారణ్యం ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో తిరగటం చేయటం కేవలం ఈ మేడం గారి వల్లే సాధ్యమైందండి. దాని గురించి మా చుట్టాల్లోని, బంధువుల్లోని, ఫ్రెండ్స్లోని మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యామండి. ఇంకో ముఖ్య విషయం అండి, మేడం గారి గురించి చెప్పుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆవిడ మంచితనం గురించి మీకు టైం లేక రెండు చెప్తానండి మీకు. మేడం గారు కొంతమంది పిల్లలు దూర ఖర్చులు లేక అంత దూరం రాలేక ఉంటే ఆవిడే సొంత ఖర్చులు భరించి ఆ ప్రోగ్రాం తీసుకురావటము, అక్కడ చేయటం జరిగిందండి. అలాగే ఫీజు కూడా, ఫీజు భరించలేని పిల్లలు కూడా కొంతమందికి ఆవిడే ఫీజు తీసుకోకుండా నేర్పడం కూడా జరుగుతుందండి.
చిరంజీవి సీజల్ ఏ వయసులో ఈ నృత్య ప్రదర్శనకి అమ్మాయి నేర్చుకోవడానికి ప్రారంభం చేసింది? అలాగే ఇప్పుడు నేర్చుకుని ఎంతకాలం అయింది? ఎక్కడెక్కడే ప్రదర్శనలు ఇచ్చారు?
పాప 5వ సంవత్సరం నుంచి ఈ కూచిపూడి భరతనాట్యం నేర్చుకోవడం ప్రారంభించిందండి. ఇప్పుడు పాపకి 6 పూర్తి 7 వచ్చినాయండి.
మొట్టమొదటిసారి మీ అమ్మాయి ఎక్కడ నృత్య ప్రదర్శన ఇవ్వడం జరిగింది?
మా పాప మొట్టమొదటిసారిగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అంతర్వేదిలో మొదటగా ప్రారంభం చేసిందండి, ఆ స్వామివారి సన్నిధిలో.
ఇప్పుడు ఇంచుమించులో 2 సంవత్సరాలు అవుతుంది మీ అమ్మాయి ప్రారంభం చేసి.
అవునండి.
ఈ 2 సంవత్సరాల్లో ఇంచుమించులో ఎన్ని ప్రదర్శనలు ఇచ్చి ఉంటుంది అమ్మాయి?
ఈ 2 సంవత్సరాల్లోని పాప 30 ప్రదర్శనలు చేసి ఉంటుందండి.
అలాగే ఇప్పుడు ప్రదర్శనలకు వెళుతున్నప్పుడు మన రాష్ట్రంలోనైనా లేకపోతే దూర ప్రాంతాలకు కూడా వెళ్ళడం జరుగుతుందా?
అనేక రాష్ట్రాల్లో చేసామండి. తర్వాత కాశీలో టెంపుల్లో చేసామండి.
కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్.
అవునండి.
చాలా అదృష్టం అమ్మ మీ అమ్మాయి.
తర్వాత అయోధ్య రామ మందిర్లో చేసామండి.
అయోధ్య రామ మందిరం.
అవునండి.
జనవరి 22 ప్రతిష్ఠించిన రామ మందిరంలో.
అవును సార్.
ఎంత వయసు అమ్మాయికి, ఎంత వయసు ఉంది?
అయోధ్యలో రాముడి గుడిలో ప్రతిష్ట జరిగినటువంటి ప్రదేశంలో నృత్య ప్రదర్శన చేయడం చాలా అదృష్టం అండి బాబు మీ అమ్మాయి.
మన పెద్ద తిరుపతి ఇస్కాన్ టెంపుల్లో చేసిందండి పాప. ద్వారపూడి మన టెంపుల్ ఉంది కదండి, అయ్యప్ప స్వామి టెంపుల్, ఆంధ్ర
శబరిమల.
శబరిమల అంటారు కదా, దాంట్లో చేసింది సారు. విజయవాడ కనకదుర్గ అమ్మవారి సన్నిధిలో చేసిందండి. అలాగే మన భీమవరం మావుళ్ళమ్మ సన్నిధిలో చేసింది సారు.
చిరంజీవి మీ అమ్మాయి సేజల్ విజయవాడలో కూడా ప్రోగ్రాం ఇచ్చిందని విన్నాం.
అవునండి.
ఎక్కడెక్కడ ఇచ్చింది ఆ విషయాలు మా dharmaacharana ఛానల్లో ఒకసారి.
మా పాప మంతెన సత్యనారాయణ రాజు గారు ఆశ్రమంలో కూడా చేయడం జరిగిందండి పాప. అలాగే మన కనకదుర్గమ్మ తల్లి సన్నిధిలో కూడా చేయడం జరిగిందండి.
వారణాసిలో కూడా ఒక ప్రోగ్రాం ఇచ్చిందని తెలిసింది. ఇప్పుడు జరిగింది ఏంటి విషయం?
పాప వారణాసి బెనారస్ యూనివర్సిటీలో కూడా ఇవ్వడం జరిగిందండి. అది
కాశీ శైవక్షేత్రం చక్కగా మనకి ఉన్నటువంటి సప్తమోక్ష ద్వారాల్లో ఒకటి. అక్కడ మీరు దేవాలయ సన్నిధానంలో ఏమైనా ప్రోగ్రాం ఇవ్వడం జరిగిందా, లేకపోతే బెనారస్ యూనివర్సిటీలో ఇవ్వడం మాత్రమే జరిగిందా?
లేదు లేదండి. మేడం గారు ఫస్ట్ చెప్పడంతో నేను కాశీ దూరం కదా అని ఆలోచించానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ లోపల, అంటే ఆ స్వామివారి సన్నిధిలో ఆ డ్యాన్స్ ప్రోగ్రాం ఇవ్వడం జరిగిందండి. అప్పుడు నా ఆనందాన్ని అసలు ఎన్నో జన్మల పుణ్యఫలంగా నేను భావించానండి. మా ఫ్యామిలీ కూడా అలా భావించానండి. అదే పాప అదృష్టం అని నేను అనుకున్నానండి.
ఇప్పటిదాకా మీరు కాశీలో ఇవ్వడం జరిగింది, అయోధ్యలో ఇవ్వడం జరిగిందని చెప్పారు. తిరుపతిలో కూడా ఇచ్చారన్న విషయం తెలిసింది నాకు.
అవునండి,
ఎందుకంటే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సన్నిధి అంటే మనకి చాలా అదృష్టం ఉండాలి. మీరు చెప్పేవన్నీ కూడా ఎంతో దివ్యక్షేత్రాలు, అక్కడ దర్శనానికి వెళ్ళడమే కష్టం.
అవునండి.
అటువంటి చోట మీ చిన్నారి ప్రదర్శనలు ఇవ్వడం అంటే చాలా ఆనందం. తిరుపతిలో మీరు ఎక్కడ ఇచ్చారు, ఏంటి ప్రోగ్రాం?
తిరుపతిలో శ్రీకృష్ణుడి దేవాలయం ఇస్కాన్ టెంపుల్లో పాప ప్రోగ్రాం జరిగిందండి.
ఎన్నో చోట్లకి నృత్య ప్రదర్శనలు ఇచ్చినప్పుడు అందులో మేము ప్రోగ్రాలు చాలా చూడడం జరిగింది. చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, వయసులో పెద్ద పిల్లలు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా ఎవరు ఎంత శ్రద్ధగా తీసుకెళ్ళడానికి పూర్తిగా బాధ్యత ఎవరు వహిస్తారు?
మేడం గారేనండి. మేడం గారు దగ్గరుండి పిల్లల్ని చాలా శ్రద్ధగా చూస్తారన్నమాట. ప్రయాణంలో ఏంటి మొత్తం అది డాన్స్‌లు ఏంటి మొత్తం ట్రైన్‌లో కూడా చాలా శ్రద్ధగా చూసుకున్నారు. మేడం గారు వల్లే వాళ్ళ పేరెంట్స్ కూడా పంపించారండి. మేడం శ్రద్ధ చేసినట్టు ఎవరు కూడా అంత అలా చూడరు. చిన్న పిల్లల కానించి పెద్ద పిల్లల వరకు మేడం చాలా కేర్‌గా చూస్తారండి అసలు. అసలు మేడం గారు ఆ పిల్లల్ని ఒక వాళ్ళ తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా చూస్తారండి. అంత బాధ్యతగా కూడా ఆవిడ ఉంటారన్నమాట. ఎందుకంటే ఆవిడ నమ్మకాన్ని బట్టే వాళ్ళ పేరెంట్స్ కూడా పంపిస్తున్నారన్నమాట.
ఇప్పుడు ఆ అమ్మాయి చాలా చోట్ల ప్రదర్శనలు ఇవ్వడం జరుగుతుంది. మరి వీటితో పాటు చదువు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ చూపెడుతుందా?
చదువు చాలా బాగా చదువుతుందండి. అసలు చదువులో చాలా కేరింగ్గా ఉంటుంది పిల్ల. అది ఫస్ట్ క్లాస్లో కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చిందండి. సెకండ్ క్లాస్లో సెకండ్ వచ్చింది. మళ్ళీ డాన్స్ కాంపిటీషన్లో కూడా, అది ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో కూడా వచ్చిందండి. ఇంగ్లీష్ ఎడ్యుకేషన్లో వచ్చింది. పాప చాలా కష్టపడుతుందండి పాపం. ఎందుకంటే మార్నింగ్ 7:30కి లేస్తుంది, స్కూల్కి వెళ్తుందండి, 4 o'clockకి వస్తుంది. మళ్ళీ 4 నుంచి రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి 5 o'clockకి డాన్స్కి వెళ్తుంది. డాన్స్ నుంచి మళ్ళీ 6:30కి వస్తుందండి. 6:30 నుంచి మళ్ళీ 7:30కి ట్యూషన్కి వెళ్తుంది. ఈ రోజుల్లో డిన్నర్ అది కూడా పెట్టేస్తాను నేను. పెట్టేసిన తర్వాత 7:30కి ట్యూషన్కి వెళ్తుందండి. 9:30కి వస్తుందండి ఇంటికి. చాలా అలసిపోద్ది. మేము చెప్పాలంటే మా పాపగా ఉండడం మేము చాలా గర్వంగా ఉందండి. అన్నిట్లోని ఫస్ట్ అసలు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. దీనివల్ల మాకు చాలా పేరు కూడా వస్తుందని మేము అనుకుంటున్నాము. మా తల్లిదండ్రులు మేము అదృష్టం అండి మా పాప వల్ల. మేము ఇది చాలా ప్రోగ్రామ్స్ కూడా అలా ముందుకు తీసుకెళ్తుంది అన్నమాట.
జటాటవీదలజ్జల ప్రవాహ పావిరస్థలే గలేవలం యలంబితాంబుజంగతుండమాలికం డమడ్డమడ్డమడ్డమన్నినాదమద్దమర్వయం చకాలచంద్రతాండవం తనోతన శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్ని నింపనించలి విలోలలి చివల్లలి విరాజమాన ముద్రలి దగద్దగద్దగజ్వలలాట పట్ట పావకే కిశోల చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేద నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానస కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ రుద్ధరాపటి వచిద్దిగంబరే మనో వినోదమేను వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్వనామణి ప్రభా కదంబ కుంకుమ ద్రవ ప్రదిక్వలిక్కదూముకే మదాంధ సుందర స్ఫురత్త గుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం భూత భత్తరి. సహస్రలోచన ప్రభుత్య శేషలేఖ శేఖర ప్రసూన దూరి ధోరణి విదుసరాంగ్రి పీఠ భుజంగరాజమాలయాం నిబద్ధ జాట జూటకాశే చిరాయ రాయకం చకోరబంధు శేఖరాం లలాట సత్వల జ్వల ధనం జయ స్ఫులింగబని పీఠ పంచసాయకం నమన్ని నింపనాయకం సుధామయుకలేకయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదష్టిలోజతానమ సునా. కరాల ఫాల పట్టికా దగ్గ దగ్గ.